అంతేకాదు, ఈ సందర్భంగా సీనన్న దృష్టికి ఒక నాలుగు అంశాలు తీసుకురావాలనుకుంటా ఉన్నా. ఆ నాలుగు అంశాలు తీసుకురావాలనుకుంటున్నా. ఇదే కొత్తగూడెం పట్టణంలో దాదాపు అనేక మంది నిరుపేదలు ఉన్నారు. వాళ్ళందరికీ ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత అన్న తీసుకున్నాడు. మరోసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాదు, ఈ కొత్తగూడెంలో నిరుపేదలైన జర్నలిస్టు సోదరులకు తొంభై రోజుల్లోనే ఇంటి స్థల కల నెరవేర్చాలి, ఆ హామీ ఇయ్యాల సీనన్న అని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాదు, మాకు ఐదు వార్డులు ఇచ్చే అవకాశం ఉన్నప్పటికీ రెండే వార్డులు తీసుకొని ఈ కూటమికి మద్దతు ఇస్తా ఉన్నాం. ఆ రెండు వార్డులు ముప్పై ఒకటి ఇరవై ఒకటి గెలుపు బాధ్యత సీనన్న తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఏదైతే పాత కొత్తగూడెంలో వెన్నెల నగర్ ఉందో దానికి దానిలో ఉన్న ఎనిమిది వందల ఏడు మందికి ఇంటి స్థలం ఉంది, ఇల్లు నిర్మాణానికి అవకాశం ఇవ్వాలి, ఆ పేరు మార్చకుండా చూడాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఎవరైతే బెదిరింపులకు కార్యకర్తలకు పాల్పడుతున్నారో వాళ్ళందరికీ సీనన్న సరైన సమాధానం చెప్తుంది, కాంగ్రెస్ సిపిఎం కూటమి సరైన సమాధానం చెప్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ప్రజల వెంటనే వెంట నేను ఉంటాను అని మీ అందరికీ నమ్మకం ఇవ్వడానికి అన్న ఈ రోజు మీ ముందు నిలబడ్డాడు. మరి అన్న మాటల్లోనే మీకు భరోసాని, నమ్మకాన్ని కలిగియడానికి అన్నే స్వయంగా మాట్లాడతాడు. అన్న సీనన్న ఒక్కసారి మీ అందరి మీ మా ప్రజలందరినీ ఉద్దేశించి మీ తీయటి మాటలు మాట్లాడాలన్న.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. సభకు నమస్కారం. వాల్యూమ్ పూర్తిగా పెట్టుకోండి. సభకు నమస్కారం. ఈ నెల పదకొండవ తారీఖు అంటే రేపు లేదు ఎల్లుండు. అన్న సైలెన్స్ ఉండాలనే, ప్లీజ్ సైలెన్స్ ఉండాలి, సైలెన్స్ ఉండాలి నా కుటుంబ సభ్యులంతా. ఈ నెల పదకొండవ తారీఖు కొత్తగూడెం కార్పొరేషన్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో అరవై డివిజన్లలో యాభై ఎనిమిది డివిజన్లకి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, ఇరవై ఒకటి ముప్పై ఒకటి రెండు డివిజన్లకి సిపిఎం పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. అరవైకి అరవై అరవైకి అరవై డివిజన్లలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను అందరినీ గెలిపించాలని ముందుగా శిరస వంచి నా కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్లోని నా తోబుట్టువులను, అన్నదమ్ములను, ఆడబిడ్డలను, వేదిక మీద ఉన్న పెద్దలను, మీడియా మిత్రుల్ని శిరస్సు వంచి మనస్ఫూర్తిగా పేరు పేరున అభ్యర్థిస్తున్నాను. మీకు తెలియంది కాదు, కొంతసేపు ఆ బస్సులు ఆపుకోయా పోలీస్, బస్సులు ఆపుకో అన్ని. మీకు తెలియంది కాదు, ఈ ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాడి కష్టాలు తీర్చే దాంట్లో, పేదవాడికి అండగా ఉండే దాంట్లో, పేదవాడికి భరోసా కల్పించే దాంట్లో నిరంతరము తపిస్తూ పేదవాడి పక్షపాత ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం గడిచిన రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తుంది. అనేక సంక్షేమ కార్యక్రమాలు పేదవాళ్ళకి ఇచ్చాం. దాంట్లో భాగమే ప్రతి పేదింటి ఆడబిడ్డ ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు. అన్న ఇవి తీసేయి, కింద పెట్టుకో. ఈ బెలూన్లన్నీ తీసి పక్కన పెట్టుకోండి. బయట వెనక్కి కనపట్లేదు, తీసేయండి వాటిని, పక్కన పండబెట్టండి. ప్రతి పేదవాడింటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ఇచ్చాం. పెద్దోళ్ళు తినే సన్న బియ్యం బువ్వ నా పేదింటి ఆడబిడ్డ కూడా తినాలని ప్రతి ఆడబిడ్డ అంతే. ఏ పక్కన పెట్టమంటే దాన్ని సపోర్ట్ చేయకండి బాబు. అంతేకాదు, ప్రతి పేదవాళ్ళకి పది సంవత్సరాలలో ఆనాటి ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వకపోతే అర్హులైన పేదవాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇచ్చిన ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం. అంతేకాదు, పది సంవత్సరాలలో పేదవాడికి ఇల్లు ఇవ్వని ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరమే రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇళ్ళు ఇచ్చాం. దాంట్లో భాగంగా మన కొత్తగూడెం నియోజకవర్గానికి కొత్తగూడెం కార్పొరేషన్ పరిధిలో మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చిన ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం. ఆ శాఖ మంత్రిగా నేనే ఇచ్చా.
అంతేకాదు, ఇల్లు ఒక్కసారి ఇచ్చి అయిపోయిందని చెప్పాం, ఇంకా మూడు సార్లు ఇస్తాం. రేపు ఏప్రిల్ నెలలో ఇస్తున్నాం, మళ్ళీ ఇస్తాం, మళ్ళీ ఇస్తాం. అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మీ ఇంటి పెద్ద కొడుకుగా నాదే. ఇళ్ల స్థలాల ఇంటితో పాటు నిరుపేదలు కొంతమంది ఉన్నారు. ఇళ్ల స్థలం కావాలని కోరుకునే వాళ్ళు ఆనాడు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు పేదవాళ్లకి ఇళ్ల స్థలం ఇచ్చాం. గడిచిన పదిహేను ఇరవై సంవత్సరాలలో పేదవాళ్లకి ఇళ్ల స్థలాన్ని ఇచ్చిన పాపాన పోలే.
మొబైల్ కొంచెం కిందకి అన్న ప్లీజ్. Thank you.
ఈ ఎన్నికల తర్వాత అర్హులైన పేదవాళ్ళు ఎవరున్నారో, గతంలో ఇళ్ల స్థలము తీసుకొని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ స్థలాలలో, నివాసానికి యోగ్యమైన స్థలాలలో ఇందిరమ్మ ఇల్లుతో పాటు ఇళ్ల స్థలం ఇచ్చే బాధ్యత కూడా మీ కుటుంబ సభ్యుడిగా నాదే. ఇల్లిచ్చే మంత్రిని నేనే, ఇళ్ల స్థలాలు ఇచ్చే మంత్రిని నేనే, ఇల్లు ఇచ్చే మంత్రిని నేనే. కొద్దిగా సైడ్ అమ్మా, సైడ్ అమ్మా, అంబులెన్స్ ని పోనీయండి, సైడ్ ఏంటి అమ్మా, అంబులెన్స్ ని పోనీయండి.
వస్తాను వస్తాను thank you.
Live link ఉందా అండి? లింక్ ఉందా?
లింక్ ఎవరికి పెడతలేదండి మరి.
లింక్ పెడితే మేము ఉండం కదా,
అన్న చేది అన్న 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 చేది అన్న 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 లైవ్ అన్న.
మీది పడుతుందా?
ఇల్లు ఇచ్చే మంత్రిని నేనే, ఇళ్ల స్థలాలు ఇచ్చే మంత్రిని కూడా నేనే.
అన్న మొబైల్ కొంచెం జరపండి,
అంతేకాదు, మీరు ఎన్నుకున్న ఈ ప్రభుత్వంలో పేద పిల్లలకి డైట్ ఛార్జీలు నలభై శాతం పెంచాం, కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచాం.
ఇంకొంచెం జరపండి.
అదే రకంగా ప్రతి నియోజకవర్గానికి ప్రతి నియోజకవర్గానికి రెండు వందల కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏర్పాటు చేశాం. ఇలా పేదవాడి సంక్షేమం కోసం, పేదవాడి అభివృద్ధి కోసం, పేదవాడి బాగోగుల కోసం నిరంతరము ఈ ప్రభుత్వం మీకోసం పనిచేస్తుంది.
అంతేకాదు అంతేకాదు ఈ కొత్తగూడెం సింగరేణి ప్రాంతంలో సెవెంటీ సిక్స్ డెబ్బై ఆరు జీవోకి సంబంధించిన అంశం ఒకటి, ఇళ్ల స్థలాలకు సంబంధించిన అంశం ఒకటి పెండింగ్ ఉంది. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు భూపాలపల్లి వేదిక మీద చెప్పారు, కార్మికుల పక్షపాత ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం తప్పకుండా ఈ డెబ్బై ఆరో జీవోను కూడా పరిష్కరించే బాధ్యత నాదే. అంతేకాదు ఈ కొత్తగూడెం మున్సిపాలిటీలో డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, బ్రిడ్జీలు కానీ ఇతర ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మీ సీనన్నకి మనస్ఫూర్తిగా ఉంటాయని, ఉండాలని పూర్తి నమ్మకము, విశ్వాసంతో మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తు.
విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాదు, ఈ సందర్భంగా సీనన్న దృష్టికి ఒక నాలుగు అంశాలు తీసుకురావాలనుకుంటా ఉన్నా. ఆ నాలుగు అంశాలు తీసుకురావాలనుకుంటున్నా. ఇదే కొత్తగూడెం పట్టణంలో దాదాపు అనేక మంది నిరుపేదలు ఉన్నారు. వాళ్ళందరికీ ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత అన్న తీసుకున్నాడు. మరోసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాదు, ఈ కొత్తగూడెంలో నిరుపేదలైన జర్నలిస్టు సోదరులకు తొంభై రోజుల్లోనే ఇంటి స్థల కల నెరవేర్చాలి, ఆ హామీ ఇయ్యాల సీనన్న అని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాదు, మాకు ఐదు వార్డులు ఇచ్చే అవకాశం ఉన్నప్పటికీ రెండే వార్డులు తీసుకొని ఈ కూటమికి మద్దతు ఇస్తా ఉన్నాం. ఆ రెండు వార్డులు ముప్పై ఒకటి ఇరవై ఒకటి గెలుపు బాధ్యత సీనన్న తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఏదైతే పాత కొత్తగూడెంలో వెన్నెల నగర్ ఉందో దానికి దానిలో ఉన్న ఎనిమిది వందల ఏడు మందికి ఇంటి స్థలం ఉంది, ఇల్లు నిర్మాణానికి అవకాశం ఇవ్వాలి, ఆ పేరు మార్చకుండా చూడాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఎవరైతే బెదిరింపులకు కార్యకర్తలకు పాల్పడుతున్నారో వాళ్ళందరికీ సీనన్న సరైన సమాధానం చెప్తుంది, కాంగ్రెస్ సిపిఎం కూటమి సరైన సమాధానం చెప్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ప్రజల వెంటనే వెంట నేను ఉంటాను అని మీ అందరికీ నమ్మకం ఇవ్వడానికి అన్న ఈ రోజు మీ ముందు నిలబడ్డాడు. మరి అన్న మాటల్లోనే మీకు భరోసాని, నమ్మకాన్ని కలిగియడానికి అన్నే స్వయంగా మాట్లాడతాడు. అన్న సీనన్న ఒక్కసారి మీ అందరి మీ మా ప్రజలందరినీ ఉద్దేశించి మీ తీయటి మాటలు మాట్లాడాలన్న.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. సభకు నమస్కారం. వాల్యూమ్ పూర్తిగా పెట్టుకోండి. సభకు నమస్కారం. ఈ నెల పదకొండవ తారీఖు అంటే రేపు లేదు ఎల్లుండు. అన్న సైలెన్స్ ఉండాలనే, ప్లీజ్ సైలెన్స్ ఉండాలి, సైలెన్స్ ఉండాలి నా కుటుంబ సభ్యులంతా. ఈ నెల పదకొండవ తారీఖు కొత్తగూడెం కార్పొరేషన్ ఎన్నికలు జరగబోతున్నాయి.
ఈ ఎన్నికల్లో అరవై డివిజన్లలో యాభై ఎనిమిది డివిజన్లకి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, ఇరవై ఒకటి ముప్పై ఒకటి రెండు డివిజన్లకి సిపిఎం పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. అరవైకి అరవై అరవైకి అరవై డివిజన్లలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను అందరినీ గెలిపించాలని ముందుగా శిరస వంచి నా కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్లోని నా తోబుట్టువులను, అన్నదమ్ములను, ఆడబిడ్డలను, వేదిక మీద ఉన్న పెద్దలను, మీడియా మిత్రుల్ని శిరస్సు వంచి మనస్ఫూర్తిగా పేరు పేరున అభ్యర్థిస్తున్నాను. మీకు తెలియంది కాదు, కొంతసేపు ఆ బస్సులు ఆపుకోయా పోలీస్, బస్సులు ఆపుకో అన్ని. మీకు తెలియంది కాదు, ఈ ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాడి కష్టాలు తీర్చే దాంట్లో, పేదవాడికి అండగా ఉండే దాంట్లో, పేదవాడికి భరోసా కల్పించే దాంట్లో నిరంతరము తపిస్తూ పేదవాడి పక్షపాత ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం గడిచిన రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తుంది. అనేక సంక్షేమ కార్యక్రమాలు పేదవాళ్ళకి ఇచ్చాం. దాంట్లో భాగమే ప్రతి పేదింటి ఆడబిడ్డ ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు. అన్న ఇవి తీసేయి, కింద పెట్టుకో. ఈ బెలూన్లన్నీ తీసి పక్కన పెట్టుకోండి. బయట వెనక్కి కనపట్లేదు, తీసేయండి వాటిని, పక్కన పండబెట్టండి. ప్రతి పేదవాడింటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ఇచ్చాం. పెద్దోళ్ళు తినే సన్న బియ్యం బువ్వ నా పేదింటి ఆడబిడ్డ కూడా తినాలని ప్రతి ఆడబిడ్డ అంతే. ఏ పక్కన పెట్టమంటే దాన్ని సపోర్ట్ చేయకండి బాబు. అంతేకాదు, ప్రతి పేదవాళ్ళకి పది సంవత్సరాలలో ఆనాటి ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వకపోతే అర్హులైన పేదవాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇచ్చిన ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం.
అంతేకాదు, పది సంవత్సరాలలో పేదవాడికి ఇల్లు ఇవ్వని ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరమే రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇళ్లు ఇచ్చాం. దాంట్లో భాగంగా మన కొత్తగూడెం నియోజకవర్గానికి కొత్తగూడెం కార్పొరేషన్ పరిధిలో మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చిన ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం. ఆ శాఖ మంత్రిగా నేనే ఇచ్చా. అంతేకాదు, ఇల్లు ఒక్కసారి ఇచ్చి అయిపోయిందని చెప్పాం, ఇంకా మూడు సార్లు ఇస్తాం. రేపు ఏప్రిల్ నెలలో ఇస్తున్నాం, మళ్ళీ ఇస్తాం, మళ్ళీ ఇస్తాం. అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మీ ఇంటి పెద్ద కొడుకుగా నాదే. ఇళ్ల స్థలాల ఇంటితో పాటు నిరుపేదలు కొంతమంది ఉన్నారు. ఇళ్ల స్థలం కావాలని కోరుకునే వాళ్ళు ఆనాడు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు పేదవాళ్లకి ఇళ్ల స్థలం ఇచ్చాం. గడిచిన పదిహేను ఇరవై సంవత్సరాలలో పేదవాళ్లకి ఇళ్ల స్థలాన్ని ఇచ్చిన పాపాన పోలే.
మొబైల్ కొంచెం కిందకి అన్న ప్లీజ్. Thank you.
ఈ ఎన్నికల తర్వాత అర్హులైన పేదవాళ్ళు ఎవరున్నారో, గతంలో ఇళ్ల స్థలము తీసుకొని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ స్థలాలలో, నివాసానికి యోగ్యమైన స్థలాలలో ఇందిరమ్మ ఇల్లుతో పాటు ఇళ్ల స్థలం ఇచ్చే బాధ్యత కూడా మీ కుటుంబ సభ్యుడిగా నాదే. ఇల్లిచ్చే మంత్రిని నేనే, ఇళ్ల స్థలాలు ఇచ్చే మంత్రిని నేనే, ఇల్లు ఇచ్చే మంత్రిని నేనే. కొద్దిగా సైడ్ అమ్మా, సైడ్ అమ్మా, అంబులెన్స్ ని పోనీయండి, సైడ్ ఇయ్యండి అమ్మా, అంబులెన్స్ ని పోనీయండి.
వస్తాను కరెక్ట్ వస్తాను. Thank you.
Live link ఉందా అన్న?
Live
link ఉందా?
link ఎవరికి పెడతలేదండి మనకి.
లింక్ పెడితే మేము ఉండంగా
అన్న చేది అన్న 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 చేది అన్న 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 లైవ్ అన్న.
మీది పడుతుంది.
ఇల్లు ఇచ్చే మంత్రిని నేనే, ఇళ్ల స్థలాలు ఇచ్చే మంత్రిని కూడా నేనే.
అన్న మొబైల్ కొంచెం జరపండి,
అంతేకాదు, మీరు ఎన్నుకున్న ఈ ప్రభుత్వంలో పేద పిల్లలకి
ఇంకొంచెం జరపండి.
డైట్ ఛార్జీలు నలభై శాతం పెంచాం. కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచాం. అదే రకంగా ప్రతి నియోజకవర్గానికి ప్రతి నియోజకవర్గానికి రెండు వందల కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏర్పాటు చేశాం. ఇలా పేదవాడి సంక్షేమం కోసం, పేదవాడి అభివృద్ధి కోసం, పేదవాడి బాగోగుల కోసం నిరంతరము ఈ ప్రభుత్వం మీకోసం పనిచేస్తుంది. అంతేకాదు అంతేకాదు ఈ కొత్తగూడెం సింగరేణి ప్రాంతంలో సెవెంటీ సిక్స్ డెబ్బై ఆరు జీవోకి సంబంధించిన అంశం ఒకటి, ఇళ్ల స్థలాలకు సంబంధించిన అంశం ఒకటి పెండింగ్ ఉంది. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు భూపాలపల్లి వేదిక మీద చెప్పారు, కార్మికుల పక్షపాత ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం తప్పకుండా ఈ డెబ్బై ఆరో జీవోను కూడా పరిష్కరించే బాధ్యత నాదే. అంతేకాదు, ఈ కొత్తగూడెం మున్సిపాలిటీలో డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, బ్రిడ్జీలు కానీ ఇతర ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మీ సీనన్నకి మనస్ఫూర్తిగా ఉంటాయని, ఉండాలని పూర్తి నమ్మకము, విశ్వాసంతో మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తు.